నమస్కారం మిత్రులారా, మా ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం పురాతన రాగం పునర్జన్మ కథ గురించి మాట్లాడుకుందాం. ఈ వీడియో పూర్తిగా చూశాక మీకు ఈ వీడియో నచ్చితే దయచేసి లైక్ చేయండి మరియు మీ స్నేహితులతో షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. తద్వారా మేము కొత్త వీడియో అప్లోడ్ చేసిన ప్రతిసారి మీకు నోటిఫికేషన్ వస్తుంది. Let's start the story. చల్లని గాలులు వీచే చిన్న పట్టణం అది. ఆ పట్టణంలోని ప్రజలందరూ ప్రతిరోజూ అర్ధరాత్రి వింతైన, భయానకమైన రాగాన్ని వింటుంటారు. ఆ రాగం ఎక్కడి నుండి వస్తుందో ఎవరికీ తెలియదు. ఆ పట్టణంలో కొత్తగా వచ్చిన యువ సంగీతకారుడు ఆ రాగానికి ఆకర్షితుడై దాని మూలాన్ని కనుగొనాలని నిశ్చయించుకుంటాడు. పట్టణంలోని పురాతన భవనంలో ఒక పాత సంగీత పెట్టె దాగ ఉందని అతను తెలుసుకుంటాడు. ఆ పెట్టెను తెరిచినప్పుడు అందులో నుండి ఒక ప్రఖ్యాత సంగీతకారుడి ఆత్మ బయటకు వస్తుంది. తన చివరి కృతిని పూర్తి చేయడానికి ఎవరైనా సహాయం చేయాలని ఆత్మ కోరుకుంటుంది. అయితే ఆ రాగాన్ని పూర్తి చేయడం వల్ల ఆ సంగీతకారుడి దురదృష్టకర గతానికి సంబంధించిన శాపం విడుదల అవుతుందని కూడా తెలుస్తుంది. శ్రీకర్, ఓ యువ సంగీతకారుడు, ఆ రాగాన్ని అనుసరించి పట్టణం నడిబొడ్డున ఉన్న పురాతన భవనం వద్దకు చేరుకున్నాడు. ఆ భవనం శతాబ్దాల నాటిది. దాని గోడలు పాతకాలపు కథలు చెబుతున్నట్లు అనిపించింది. లోపలికి అడుగుపెట్టగానే శ్రీకర్కు ఒక వింత అనుభూతి కలిగింది. గాలిలో ఏదో ఒక రహస్యం దాగ ఉన్నట్లు అనిపించింది. భవనంలోని ప్రతిగదిని శ్రీకర్ జాగ్రత్తగా పరిశీలించాడు. పాత పుస్తకాలు, దుమ్ము పట్టిన ఫర్నిచర్, చిరిగిన చిత్రపటాలు అన్నీ ఆ భవనం గత వైభవాన్ని గుర్తు చేస్తున్నాయి. చివరకు అతను ఒక చిన్న గదిలోకి అడుగుపెట్టాడు. ఆ గదిలో ఒక పాత చెక్క పెట్టె ఉంది. శ్రీకర్ ఆ పెట్టెను తెరిచాడు. అందులో ఒక అందమైన సంగీత పెట్టె ఉంది. శ్రీకర్ ఆ పెట్టెను తిప్పగానే అద్భుతమైన రాగం వినిపించింది. ఆ రాగం అతని మనసును హత్తుకుంది. అతను ఆ రాగాన్ని ఎక్కడో విన్నట్లు అనిపించింది. అప్పుడే అతనికి గుర్తుకు వచ్చింది, అదే అర్ధరాత్రి పట్టణంలో వినిపించే రాగం. అకస్మాత్తుగా ఆ పెట్టె నుండి ఒక నీలిరంగు కాంతి వెలువడింది. ఆ కాంతిలో ఒక వ్యక్తి ఆకారం కనిపించింది. అతను ఒక వృద్ధుడు. అతని కళ్ళు దుఃఖంతో నిండి ఉన్నాయి. నేను రఘురాం, ఆ వ్యక్తి చెప్పాడు. ఒక సంగీతకారుడిని. నా చివరి కృతిని పూర్తి చేయడానికి నాకు సహాయం కావాలి. శ్రీకర్ ఆశ్చర్యపోయాడు. ఆ వ్యక్తి ఆత్మ అని అతనికి అర్థమైంది. రఘురాం తన కథను శ్రీకర్కు వివరించాడు. అతను ఒక గొప్ప సంగీతకారుడు, కాని అతని చివరి కృతిని పూర్తి చేయలేకపోయాడు. అతని మరణం తర్వాత అతని ఆత్మ ఆ సంగీత పెట్టెలో చిక్కుకుంది. నా రాగాన్ని పూర్తి చేయడం వల్ల ఒక శాపం విడుదల అవుతుందని నాకు తెలుసు, కాని నాకు వేరే మార్గం లేదు. నా ఆత్మకు శాంతి లభించాలంటే నా కృతి పూర్తి కావాలి అని రఘురాం చెప్పాడు. శ్రీకర్ ఆలోచనలో పడ్డాడు. అతను రఘురాంకు సహాయం చేయాలనుకున్నాడు, కాని శాపం గురించి అతనికి భయంగా ఉంది. అతను ఏం చేయాలి? శ్రీకర్ ఆ రాత్రి నిద్రపోలేకపోయాడు.
రఘురాం మాటలు అతని మనసులో గుబులు రేపుతున్నాయి. ఒకవైపు ఆత్మకు శాంతి చేకూర్చాలనే కోరిక, మరోవైపు శాపం భయం అతన్ని తొలిచివేస్తున్నాయి. తెల్లవారుజామున శ్రీకర్ ఒక నిర్ణయానికి వచ్చాడు. రఘురాం ఆత్మకు శాంతి కలిగించడమే తన ధర్మం అని అతను భావించాడు. శాపం వల్ల కలిగే ప్రమాదాలను ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉన్నాడు. మరుసటి రోజు శ్రీకర్ పట్టణంలోని పురాతన గ్రంథాలయాన్ని సందర్శించాడు. రఘురాం గురించి, ఆ శాపం గురించి ఏవైనా సమాచారం దొరుకుతుందేమో అని అతని ఆశ. ధూళిపట్టిన పుస్తకాల మధ్య గంటల తరబడి శోధించిన తర్వాత శ్రీకర్కు ఒక పాత గ్రంథం చేతికి చిక్కింది. ఆ గ్రంథంలో రఘురాం జీవితం గురించి, అతని సంగీతం గురించి మరియు ఆ శాపం గురించి వివరంగా రాసి ఉంది. రఘురాం ఒక ప్రతిభావంతుడైన సంగీతకారుడు. అతని రాగాలు ప్రజల మనస్సులను మంత్రముగ్ధులను చేసేవి. కాని అతని జీవితం విషాదకరంగా ముగిసింది. అతని ప్రేమను కోల్పోయిన దుఃఖంలో అతను ఒక భయంకరమైన రాగాన్ని సృష్టించాడు. ఆ రాగం విన్నవారు పిచ్చివాళ్లుగా మారిపోతారని, ఆ రాగాన్ని పూర్తి చేయడం వల్ల పట్టణంపై శాపం విడుదల అవుతుందని ఆ గ్రంథంలో రాసి ఉంది. ఆ సమాచారం శ్రీకర్ను కలవరపెట్టింది. కాని అతను తన నిర్ణయాన్ని మార్చుకోలేదు. రఘురాం ఆత్మకు శాంతి కలిగించడానికి అతను ఏదైనా చేయాలనుకున్నాడు. ఆ శాపాన్ని ఎదుర్కోవడానికి అతను ఒక ప్రణాళిక తయారు చేసుకోవాలి. శ్రీకర్ రఘురాం ఆత్మను సంగీతపెట్టె నుండి విడుదల చేయడానికి ఒక మార్గాన్ని కనుగొనాలి. అతను పురాతన మంత్రాల గురించి, ఆత్మలను శాంతింపజేసే విధానాల గురించి అధ్యయనం చేయడం మొదలుపెట్టాడు. పట్టణంలోని పెద్దలను సలహా అడిగాడు. తన సంగీత జ్ఞానాన్ని ఉపయోగించి రఘురాం చివరి రాగాన్ని పూర్తి చేయాలని నిర్ణయించుకున్నాడు. కాని ఆ రాగాన్ని ఎలా పూర్తి చేయాలి? ఆ శాపాన్ని ఎలా ఎదుర్కోవాలి? శ్రీకర్ ముందు ఎన్నో సవాళ్లు ఎదురు చూస్తున్నాయి. శ్రీకర్ రోజులు గడిచే కొద్దీ మరింతగా రఘురాం కథలో లీనమయ్యాడు. పురాతన గ్రంథాలను పరిశీలిస్తూ, పట్టణ పెద్దలతో చర్చిస్తూ రఘురాం జీవితంలోని చిక్కుముడులను విప్పడానికి ప్రయత్నించాడు. రఘురాం ప్రేమించిన స్త్రీ, ఆమె మరణం, ఆ తర్వాత అతను సృష్టించిన భయంకరమైన రాగం, ఇవన్నీ శ్రీకర్ మనసును కలచివేశాయి. ఒకరోజు శ్రీకర్ ధ్యానం చేస్తుండగా అతని మనసులో ఒక ఆలోచన మెరిసింది. రఘురాం చివరి రాగాన్ని పూర్తి చేయడమే కాదు, ఆ రాగానికి ప్రేమ, ఆశ, శాంతి స్వరాలను జోడించాలి. అప్పుడే ఆ శాపం నుండి పట్టణాన్ని కాపాడగలడు. శ్రీకర్ తన వీణను తీసుకుని రఘురాం అసంపూర్తిగా వదిలేసిన రాగాన్ని పూర్తి చేయడం మొదలుపెట్టాడు. అతని వేళ్లు వీణ తీగలపై నృత్యం చేస్తున్నాయి. అతని మనసులోని భావోద్వేగాలు రాగంలోకి ప్రవహిస్తున్నాయి. ప్రేమ, దుఃఖం, ఆశ, నిరాశ అన్నీ ఆ రాగంలో కలిసిపోయాయి. చివరగా శ్రీకర్ రాగాన్ని పూర్తి చేశాడు.
ఆ రాగం గాలిలో మిళితమై పట్టణమంతా వ్యాపించింది. ప్రజలందరూ ఆ రాగాన్ని విని మంత్రముగ్ధులయ్యారు. వారి మనసుల్లో ప్రశాంతత, ఆనందం నిండిపోయాయి. ఆ రాత్రి అర్ధరాత్రి శ్రీకర్ సంగీత పెట్టెను తెరిచాడు. రఘురాం ఆత్మ పెట్టె నుండి బయటకు వచ్చింది. అతని ముఖంలో శాంతి, సంతృప్తి కనిపించాయి. నీకు ధన్యవాదాలు శ్రీకర్, నా ఆత్మకు శాంతి కలిగించావు, నా రాగాన్ని పూర్తిచేసి శాపాన్ని తొలగించావు అని రఘురాం అన్నాడు. రఘురాం ఆత్మ ఆకాశంలోకి ఎగిరిపోయింది. శ్రీకర్ ఆనందంతో కళ్ళు మూసుకున్నాడు. అతను రఘురాం ఆత్మకు శాంతి కలిగించడమే కాదు, పట్టణాన్ని శాపం నుండి కాపాడాడు. మరుసటి రోజు పట్టణ ప్రజలు శ్రీకర్ను వీరుడిగా కొనియాడారు. అతని ధైర్యం, ప్రతిభను ప్రశంసించారు. శ్రీకర్ పేరు పట్టణ చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోయింది. శ్రీకర్ రఘురాం ఆత్మకు శాంతి కలిగించిన తర్వాత ఆ పట్టణంలో ప్రశాంతత నెలకొంది. అర్ధరాత్రి వినిపించే భయంకరమైన రాగం ఆగిపోయింది. ప్రజలందరూ సంతోషంగా జీవించడం మొదలుపెట్టారు. కాని శ్రీకర్ మనసులో మాత్రం ఒక ప్రశ్న మిగిలిపోయింది. రఘురాం ఎందుకు అంత భయంకరమైన రాగాన్ని సృష్టించాడు? అతని ప్రేమ కథ ఏమిటి? ఈ ప్రశ్నలకు సమాధానం తెలుసుకోవాలనే ఆసక్తితో శ్రీకర్ రఘురాం గతం గురించి మరింత లోతుగా పరిశోధించడం మొదలుపెట్టాడు. అతను రఘురాం జీవితంలోని ప్రతి సంఘటనను, ప్రతి వ్యక్తిని తెలుసుకోవాలనుకున్నాడు. తన పరిశోధనలో భాగంగా శ్రీకర్ రఘురాం ప్రేమించిన స్త్రీ మాధవి గురించి తెలుసుకున్నాడు. మాధవి అందం, ఆమె గాత్రం, ఆమె దయ ఇవన్నీ రఘురాంను ఆకర్షించాయి. వారిద్దరూ ఒకరినొకరు ప్రేమించుకున్నారు. కాని విధి వారిని విడదీసింది. మాధవి ఒక రోగానికి గురై మరణించింది. మాధవి మరణం రఘురాంను తీవ్రంగా బాధించింది. అతను తన దుఃఖాన్ని సంగీతంలో వ్యక్తపరచడం మొదలుపెట్టాడు. అతని రాగాలు దుఃఖంతో, నిరాశతో నిండిపోయాయి. చివరకు అతను ఆ భయంకరమైన రాగాన్ని సృష్టించాడు. ఆ రాగంలో అతని ప్రేమ, అతని దుఃఖం, అతని కోపం అన్నీ కలిసిపోయాయి. శ్రీకర్కు రఘురాం పట్ల సానుభూతి కలిగింది. అతను రఘురాం దుఃఖాన్ని అర్థం చేసుకున్నాడు. అతను మాధవి గురించి మరింత తెలుసుకోవాలనుకున్నాడు. తన శోధనలో శ్రీకర్కు ఒక ఆశ్చర్యకరమైన విషయం తెలిసింది. మాధవి ఆత్మ కూడా శాంతి లేకుండా తిరుగుతోంది. ఆమె రఘురాం ఆత్మను కలుసుకోవాలని కోరుకుంటోంది. శ్రీకర్ ఒక నిర్ణయానికి వచ్చాడు. అతను మాధవి ఆత్మకు శాంతి కలిగించాలి. రఘురాం మరియు మాధవి ఆత్మలను కలపాలి. అప్పుడే వారిద్దరూ శాంతి పొందుతారు. శ్రీకర్ మాధవి ఆత్మను కనుగొనడానికి ఒక యజ్ఞం చేయాలని నిర్ణయించుకున్నాడు. అతను పట్టణ పెద్దల సహాయంతో యజ్ఞం చేశాడు. యజ్ఞం నుండి ఒక తెల్లని కాంతి వెలువడి మాధవి ఆత్మ ప్రత్యక్షమైంది. మాధవి ఆత్మ రఘురాం ఆత్మను చూసి ఆనందించింది. వారిద్దరూ ఒకరినొకరు ఆలింగనం చేసుకున్నారు. వారి ఆత్మలు శాంతి పొందాయి. శ్రీకర్ వారిని చూసి మురిసిపోయాడు.
అతను రఘురాం మరియు మాధవి ఆత్మలకు శాంతి కలిగించాడు. అతను నిజమైన వీరుడు. రఘురాం మరియు మాధవి ఆత్మలకు శాంతి కలిగించిన తరువాత శ్రీకర్ ఆ పట్టణంలోనే ఉండిపోయాడు. అతని సంగీత ప్రతిభ, దయగల స్వభావం అందరినీ ఆకర్షించాయి. అతను పట్టణ ప్రజలకు సంగీతం నేర్పించడం మొదలుపెట్టాడు. పిల్లల నుండి పెద్దల వరకు అందరూ అతని శిష్యులయ్యారు. శ్రీకర్ ఆ పట్టణంలో ఒక సంగీత పాఠశాలను స్థాపించాడు. ఆ పాఠశాల ద్వారా అతను తన సంగీత జ్ఞానాన్ని ఇతరులకు పంచాడు. అతని శిష్యులు అనేక మంది ప్రఖ్యాత సంగీతకారులుగా ఎదిగారు. ఒకరోజు శ్రీకర్ పాఠశాలలో పాఠాలు చెబుతుండగా ఒక వింత వ్యక్తి అతనిని కలవడానికి వచ్చాడు. ఆ వ్యక్తి ఒక రాజు దూత అని, రాజు శ్రీకర్ను తన ఆస్థానానికి ఆహ్వానిస్తున్నాడని చెప్పాడు. శ్రీకర్ ఆశ్చర్యపోయాడు. రాజు తనను ఎందుకు కలుసుకోవాలనుకుంటున్నాడో అతనికి అర్థం కాలేదు. కాని రాజు ఆహ్వానాన్ని తిరస్కరించడం సాధ్యం కాదు. అందువల్ల శ్రీకర్ రాజధానికి వెళ్లడానికి సిద్ధమయ్యాడు. రాజధాని చాలా గొప్పగా ఉంది. ఎత్తైన భవనాలు, విశాలమైన రోడ్లు, అందమైన ఉద్యానవనాలు అన్నీ శ్రీకర్ను ఆశ్చర్యపరిచాయి. రాజు శ్రీకర్ను గౌరవంగా ఆహ్వానించాడు. శ్రీకర్ సంగీత ప్రతిభ గురించి రాజు చాలా విన్నాడు. శ్రీకర్ను తన ఆస్థాన సంగీతకారుడిగా నియమించుకోవాలని రాజు కోరుకున్నాడు. శ్రీకర్ రాజు ఆహ్వానాన్ని సంతోషంగా స్వీకరించాడు. అతను రాజ ఆస్థానంలో సంగీతకారుడిగా చేరాడు. అతని సంగీతం రాజును మరియు రాజసభికులను మంత్రముగ్ధులను చేసింది. శ్రీకర్ రాజ ఆస్థానంలో చాలా గౌరవాన్ని పొందాడు. కాని శ్రీకర్ మనసులో మాత్రం ఒక విషాదముంది. అతను తన పాఠశాలను, తన శిష్యులను మిస్ అవుతున్నాడు. రాజ ఆస్థానంలో ఉన్నా అతని మనసు ఆ చిన్న పట్టణంలోనే ఉంది. ఒకరోజు శ్రీకర్ రాజు అనుమతి తీసుకుని తన పట్టణానికి వెళ్ళాడు. అతని శిష్యులు అతన్ని చూసి చాలా సంతోషించారు. శ్రీకర్ వారికి మళ్లీ సంగీతం నేర్పించడం మొదలుపెట్టాడు. శ్రీకర్ తన జీవితాన్ని సంగీతానికి అంకితం చేశాడు. అతను ఒక గొప్ప సంగీతకారుడు మాత్రమే కాదు, ఒక మంచి గురువు కూడా. అతని సంగీతం అనేక మంది జీవితాలను మార్చింది. అతని కథ తరతరాలుగా ప్రజల మనసులలో నిలిచిపోతుంది. మీకు ఈ వీడియో మరియు కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.